నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Wake up Hindu దాంట్లో ఒక వీడియో అయితే చూశాను. వనపర్తి బాలుర జూనియర్ కళాశాల ముందు ఉన్న సరస్వతీదేవి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు. ఒకసారి ఆ వీడియో మీకు కూడా చూపిస్తా. మా వాళ్ళు దీన్ని స్క్రీన్ మీద ప్లే చేస్తారు, నేను చూపించడం కంటే ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేసేయండి.
ఈడ వీళ్ళు ఉన్నట్లున్నారు కదా, ఇద్దరు కూర్చున్నట్లు మాట్లాడుతున్నారు.
వీడు క్లియర్గా కనిపిస్తాడు.
ఈడ ఇక్కడ
అగో.
వీళ్ళు ఊగుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఊగుతున్నాడు. ఆ ముఖం ఇన్నే కనిపించాలి క్లియర్గా అంతే.
దిగేవాడు
పోయి రాయి తెచ్చుకోడు కానీ అక్కడ సైడ్ ఏం కెమెరా లేదు.
రాయి ఈయన ఉంది, రాయి ఈయన ఉంది. అక్కడ సీట్లు లేదు కెమెరా. అది ఎందుకు బంద్ అయింది మనకి?
అక్కడ లేదు కదా. ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. 4 తారీఖు అంటే 4 తారీఖు డ్యూటీ ఉంది. ఇప్పుడు ఇది తీస్తాడు కాలం శనివారం.
శనివారం పోయేసిందా?
వాయిస్ అన్నీ కానీ ఓవైస్ ఎన్ని గంటల వరకు నాకు ఫోన్ చేసినప్పుడు ఎన్ని గంటల వరకు ఓవైస్ ఈ మాట అడుగుతాడు మళ్ళీ.
ఓవేసి వచ్చిండు. అక్కడ ఇక్కడ వచ్చి
ఒక్క నిమిషం సార్.
చూడండి కింద నెంబర్ 2 పక్కన
కెమెరాకి ముఖం తాకితే బాగుంటుంది. టైం
ఏ నెంబర్ ఎస్ ఏ కొత్త నెంబర్
నిన్న శనివారం ఆ బండి ఎక్కడ వచ్చింది?
వీడు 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 క్లియర్గా కనిపిస్తాడు ఈడ. అగో.
ఆ బండి ఎక్కడ వచ్చింది?
వీడు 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 క్లియర్గా కనిపిస్తాడు ఈడ. అగో.
ఆ బండి ఎక్కడ వచ్చింది?
చూసారు కదా, బాలుర వసతి గృహం ముందున్న సరస్వతీమాత విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రు. ఎవరు చేశారు అనేది తెలియదు. చేసిన వాడికి బుద్ధి సిగ్గు ఏ మాత్రం కూడా లేదు. ఒక అమ్మాయి ఆ సక్రమైన పెంపకంలో పెరిగినోడు కాదు. పెరుగున్నోడైతే ఇలాంటి తప్పులు చెయ్యడు. తను చేసే పని తప్పుడు పని, తను తప్పుడు వ్యక్తిని అని తెలుసు కాబట్టి అది దొంగచాటుగా చేసిండు. ఇట్లాంటి వాళ్ళ గురించి చాలా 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 తిట్టాలనిపిస్తుంది, కానీ ఎక్కడో విజ్ఞత అడ్డొచ్చి ఆగిపోతుంటుంది. దేవీ దేవతల విగ్రహాల మీద ప్రతాపం చూపించే వీళ్ళను మనుషులు అనకంటే పశువుల కంటే హీనమైన వాళ్ళు, ఎందుకు పుట్టారో తెలియని వాళ్ళు, తల్లిదండ్రులకు కూడా భారంగా ఉన్నవాళ్ళు, బ్రతకడం కంటే చచ్చిపోవడానికి అన్ని రకాల అర్హత ఉన్నవాళ్ళు, చనిపోయిన తర్వాత ఈ భూమి మీద 6 అడుగుల జాగ కూడా అర్హత లేని వాళ్ళు అనేది నా ఉద్దేశం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.